Seshushorts.
సురగురు సురవర పూజితలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
సురగురు సురవర పూజితలింగం అంటే దేవతల యొక్క గురువు బృహస్పతిచే పూజించబడే లింగం, అలాగే ఉన్నతమైన దేవతలచే అర్చించబడే లింగం సురవన పుష్ప సదార్చిత లింగం అంటే దేవతల పూదోటలో పూచిన పూలతో అర్చించబడే లింగం, పరమపరం పరమాత్మక లింగం. ఈ సృష్టిలో ఏదైతే అత్యుత్తమమైనది ఉన్నదో దానికంటే మహోత్కృష్టమైన ఒక స్థాయిలో ఉన్న పరమాత్మక లింగానికి, అటువంటి సదాశివలింగానికి నేను భక్తితో నమస్కరిస్తున్నాను అని అర్థం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహమోదతే. ఈ లింగాష్టకాన్ని ఎవరైతే భక్తితో ఆ శివలింగం దగ్గర పఠిస్తారో వారికి ఆ శివానుగ్రహం వల్ల శివలోకం పొంది ఆయన ఆశీర్వాదంతో చక్కటి శివానందాన్ని కూడా పొందుతారు అని దాని అర్థం. ఈరోజు ఎనిమిదో శ్లోకంతో పాటు ఫలశ్రుతిని కూడా చెప్పుకున్నాం. మరలా వచ్చే భాగాల్లో ఇంకొక శివునికి సంబంధించిన శ్లోకాలతో కలుద్దాం. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమః శివాయ, హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. అందరికీ శుభం, లాభం, జయం చేకూరాలి. ధన్యవాదాలు.